కోతులు వస్తాయి చూస్తుండట, పోతున్నాం అడవికి. పోతుంది నాకు. లేదు, గడ్డికి పోయింది, గడ్డికి పోయింది.
లేరా?
పావా పావా
గడ్డి
ఉండు, కూర్చుంటాలే.
పా
తెగిపోతాయి పల్లవి, చేతులు పట్టుకో,
జారింది.
కడుక్కో. చూసి కదా వచ్చేది, లావు చెప్పులు వేసుకొని వస్తే జారుతుంది. పల్లవి చూసి కదా నడిచేది, జారి పడబోయిలే. ఆడ నీళ్ళు ఉండే కడుక్కొని రాపో. అది అక్కడ
వస్తున్నా.
పల్లవి, కుక్క పిల్ల వచ్చింది. అదే
అది అక్కడుంది,
కుక్కలు గడిచి పెడితే జో ఓహో, ఏంది దా.
అక్కడుంది. ఇజ్జో, దా దా వస్తుందిలే పాప, మనం పోదాం. అవ్వా, అది ఏం పైరు?
పోయిరా, అది చూద్దాం, నా దగ్గరికి రా. వరి నాటినట్టుంది రవివారం వాళ్ళు. పల్లవి రా, లేట్ అయిద్దిరా, పోదాం.
అవ్వా అవ్వా, ఏం పూలు ఇవి?
ఇదిగో. బంగారు చెట్లు ఇలా పూత పైన ఉంటుంది, ఇది లోపల ఇత్తనం.
ఏముందాడ?
ఏం లేదు.
ఆ మిల్క్ని తీసుకొచ్చిండు బాగుండకపోయిందా?
పండు అవ్వా, ఇదేం చెట్టు తీగలు తీగలుగా ఉంది?
అవి మేకలు తింటాయి పాశాకని తీగలు, మేకలు బాగా తింటాయి. ఇది బొంత శంకు చెట్టు, కళ్ళల్లో పెడితే కళ్ళు పోతాయి.
హాయ్ అందరికి, దీని పేరు బొంత జంకు చెట్టు అంట. కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి అంటే ఎవరికైనా అడవికి వెళ్ళే వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా అవ్వా, ఇదేం చెట్టు? పండ్లు ఉండయి,
ఇది కోయ చెట్టు, ఇవి పండ్లు
తినచ్చా పండ్లు?
తినచ్చు. ఇవి ఇక్కడ పచ్చి ఉంది, ఇవే కదా.
ఇది
దంటి చెట్టు, దంటి పూలు, పూలు కాయలు, అవి
కాయల్లాగుంది,
కాయలు చూసి
తెలిస్తే కదా. అవ్వా చూడు ఎన్ని పండ్లు ఉండయో.
కోసుకో. ఏం చెట్టు అబ్బా, నాకు గుర్తు రాలేదు. ఇది చెట్టు కదా.
అవ్వా అక్కడ ట్రాక్టర్ దున్నుతుంది ఎవరు?
అత్తాలు చేయాల దున్నుతుందిరా.
అత్తాళ్ళ పోదామా మనం? చూడండి ఈ పండు చాలా వెరైటీగా ఉంది. చూడండి ఈ కాయ పేరు తెలిస్తే కామెంట్ చేయండి. అమ్మడికాయలు మూడు చూడండి, నాకైతే పేరు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి.
అవ్వ వస్తున్నా ఉండు, ఎందుకోమా. చూడండి, ఇక్కడ ఒక చెరువు ఉంది. ఇక్కడ పశువులు కానీ స్నానం చేస్తూ ఉంటాయి. చూద్దాం రండి. మా మా వచ్చింది చూడ బర్రెలు.
చెక్ డ్యాంలో బాగా స్నానం చేస్తుండే పశువులు. ఎవరు బర్రెలు
ఎందుకు ఈరోజు
మనయేనా చూడు, ఆడొక బర్రె ఉంది, ఆనందంగా మునుగుతుండే. ఈ నీళ్ళు చూసి ఎలాగ దానికి సంతోషమైంది. ఎంత హాయిగా ఉండే రాత్రి పూట వాటికి దోమలు కొడతా నిద్ర ఉండదు.
దా, ఇదా. అవ్వా ఇక్కడ ఊటి పుల్లలు ఉన్నాయిరా.
ఈ స్థలం చూడు ఎంత బాగుందో.
ఫ్రెండ్స్ చూడండి, పశువులు ఎంత బాగా ఈత ఆడుతున్నాయో, స్నానం చేస్తున్నాయో.
ఈత కొడుతున్నాయి నాన్న బర్రెలు.
ఫోటో.
ఆడికి దిగు, కాళ్ళు పెట్టి నీళ్ళల్లో. ఇక్కడ ఉపాధి పని చేసిండ్రు.
ఇది
ఒక మీద పెట్టు. ఒక పైన పెట్టు. లాగు, లాగు గట్టిగా లాగు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేము అయితే వస్తుంటే కట్టెలు ఎత్తుకుని పెద్ద జరిపోత అయితే కనిపించింది. చూడండి, మీకు కనిపిస్తున్నాము. హాయ్ అండి అందరికీ. మేము వచ్చిన పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. మీరు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్. తెల్లపోయింది, పాడు చేసిన.
ఎత్తు పైకి.
పెట్టుకో.
సరిపోయింది.
ఈ టవల్ కూడా పెట్టుకుంటా సుట్ట చేసి.
వద్దులే.
మరీ వినట్లేదు.